హరే కృష్ణ. ప్రొద్దుటూరు ఇస్కాన్ టెంపుల్ నుంచి వచ్చాము. నా పేరు శబరీష్, నా పేరు రామ్మోహన్ రావు గారు. ప్రొద్దుటూరు ఇస్కాన్ టెంపుల్లో ప్రతి సమ్మర్, ప్రతి ఎండాకాలంలో పిల్లలకి మంచి వేసవి శిక్షణ కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఇది గోపాల్ స్కూల్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే వీటి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గిన, ప్రధాన కా- ప్రధాన కారణం ఏంటంటే, పిల్లల్లో నైతిక విలువలను పెంచే విధంగా, వాళ్ళలో సంస్కారము, పెద్దల పట్ల ఏ విధంగా వాళ్ళు నడవడిక కలిగి ఉండాలి అనేది మనకు భగవద్గీత శ్లోకాల ద్వారా, భాగవతం, రామాయణ, మహాభారతాల ద్వారా ఏ విధంగా నేర్చుకోవాలి అనేది మనం చూపిస్తున్నాం అనమాట. ఆల్రెడీ మనం గతంలో వేసవి శిక్షణ కార్యక్రమాలు జరిపాము. చాలా సక్సెస్ఫుల్ గా, విజయవంతంగా జరిగాయి. భగవంతుని యొక్క కృప వలన చాలా అద్భుతంగా జరిగాయి. చాలా మంది పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందించారు. వాళ్ళ యొక్క పిల్లల ప్రవర్తనలో కూడా చాలా మార్పులు వచ్చాయని చెప్పేసి చాలా ఆనంద ఆనందాన్ని వ్యక్తం చేశారు. అందుకు గాను ఈసారి కూడా మరీ మరింత ఉత్సాహంగా మనం ఈ వేసవి శిక్షణ కార్యక్రమం జరుపుతున్నాము. అయితే ఈ శిక్షణ కార్యక్రమం జరుగు సమయం వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం, అంటే ఈ సంవత్సరంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఆరంభమవుతుంది. ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి ఆరంభమవుతుంది. పన్నెండు గంటలకు సమ క్లోజ్ అవుతుంది. అయితే ఇందులో ప్రత్యే- ప్రత్యేకించి భగవద్గీత శ్లోకాలు ఒకటే కాకుండా వాటికి భావాలను నేర్పిస్తూ పిల్లలకి అవి అర్థవంతంగా వాటి సారాన్ని భాగవత కథల రూపంలో పిల్లలకు అందిస్తున్నాము. ఆ కథలు ఇమ్మీడియట్ గా అయిపోయిన ప్రతి ఆ, వెంటనే, తక్షణమే పిల్లలకి ఒక చిన్న ఎగ్జామ్ నిర్వహిస్తామన్నమాట. ఆ ఎగ్జామ్ లో, అంటే ఇది ప్రతిరోజు జరుగుతు జరుగుతున్న కార్యక్రమాలు. అవి ఎగ్జామ్ అయిపోతానే పిల్లలకి మళ్ళీ స్నాక్స్ ప్రసాదం పెడతాము. ఆ తర్వాత వాళ్ళకి గేమ్స్ ఉంటాయి. అంటే నైతికంగా పిల్లల్ని మానసికంగా, శారీరకంగా కూడా మనం ఉత్తేజపరచడానికి, పిల్లలకు ఒక మంచి ఆనందాన్ని ఇవ్వడానికి మా వంతు సహకారం మేము చేస్తున్నాము ఈ గేమ్స్ పెట్టడం ద్వారా. ఆ గేమ్స్ కూడా పిల్లలకి ఆధ్యాత్మిక స్థాయిలో ఉంటాయి. వాళ్ళకు శరీరానికి కావాల్సినటువంటి మంచి ఉత్సాహం కూడా లభిస్తుంది. మానసికంగా వాళ్ళకు మంచి ఉత్సాహం కూడా లభిస్తుంది. ఆ గేమ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి కొద్దిసేపు డ్యాన్స్ సంకీర్తన నిర్వహిస్తామన్నమాట. హరినామ సంకీర్తనలో పిల్లల్ని చాలా ఉత్తేజభరితంగా డాన్స్ చేయిస్తామన్నమాట. దానివలన వాళ్ళకు చాలా ఆనందం కలుగుతుంది. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళకి ఒక మంచి ఆ, వేసవి కాబట్టి వాళ్ళు అలసిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ సన్ స్ట్రోక్ ఇవన్నీ రాకుండా మనం చిన్న ప్రయత్నం అనమాట. జ్యూసెస్ కూడా వాళ్ళకి అరేంజ్ చేస్తున్నాము. ఆ తర్వాత వాళ్ళకి వచ్చేసి ఇది ఇలా ప్రతిరోజు జరుగుతుంది. మే ఇరవై ఎనిమిది నుంచి ఆరంభం, ఏ ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి ఆరంభమయ్యి మే పది వరకు జరుగుతుంది. పదవ తేదీ వాళ్ళకి ఈ శిక్షణ మొత్తం అంతా కూడా ఒక ఎగ్జామ్ రూపంలో మనం పెడుతున్నాము. అది కూడా ఆబ్జెక్టివ్ టైపే. భగవద్గీత శ్లోకాలు చెప్తే సరిపోతుంది, వాటి అర్థాలతో సహా. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళకి పదకొండవ తేదీ వీటికి సంబంధించినటువంటి ఫలితాలు అనమాట. ఆ రోజు ఎందుకు పెడుతున్నామంటే గిన ప్రధానంగా ఆ రోజు నరసింహస్వామి ఆవిర్భవించినటువంటి రోజు. ఆ రోజు వచ్చేసి మనకి గుడిలో చాలా అద్భుతంగా సాయంత్రం ఫెస్టివల్ నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానితులే. అయితే ఈ సందర్భంగా పిల్లలతో నరసింహస్వామి ఆ, ప్రహ్లాద ఉంది కదా మనకి, భక్త శిరోమణి ప్రహ్లాద నాటకం కూడా ప్రదర్శించబడుతుంది. దా తదనంతరం పిల్లలకి ప్రైజెస్ ఇవ్వబడతాయి అన్నమాట. ఎవరైతే అయినా ఫస్ట్ ప్రైజ్ ఇందులో సాధిస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ తరపున వచ్చేసి పదివేల రూపాయలు బహుమతిగా ఇవ్వబడుతుంది. సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఐదు వేల రూపాయలు బహుమతిగా ఇవ్వబడుతుంది. ఆ, తృతీయ బహుమతిగా వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబడుతుంది. ఇంతే కాదు, ఇంకా పది ప్రోత్సాహ బహుమతులు కూడా ఇవ్వబడుతున్నారు ఇవ్వబడుతున్నాయి. ఇంతే కాకుండా ఇంకా పిల్లలలో ఉత్సాహాన్ని పెంచే విధంగా పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా, విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా మనం ఉత్సాహపరిచేందుకు, మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలకు హాజరుపరిచేందుకు మనం ఒక మంచి ఆలోచన చేసి ఆధ్యాత్మిక కానుక, అలాగే క్యారెక్టర్ బిల్డింగ్ కోర్స్ సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాం అన్నమాట. సో ఈ విధంగా పిల్లల్ని మరింత ఉత్సాహపరిచే విధంగా చేస్తున్నాము. అలాగే దీనికి వచ్చేసి పిల్లలు ఆ, పిల్లల్లో ఉత్సాహం ఎక్కడా కూడా తగ్గిపోకుండా ఉండేదానికి ప్రతిరోజు కూడా ఎగ్జామ్ పెడతామని చెప్పాం కదా. ఆ రోజు చెప్పినటువంటి శిక్షణ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి ఒక చిన్న ఎగ్జామ్ పెట్టి మరుసటి రోజు వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ అన్నమాట. వాళ్ళలో ఉత్సాహాన్ని పెంచే పెంచేదానికి ఆ గిఫ్ట్ ఇచ్చి వాళ్ళకు ఉత్సాహాన్ని మరింత రెట్టింపు చేయడంతో వాళ్ళని తీసుకెళ్తాం అన్నమాట. సో ఈ- దీనికి వచ్చేసి ప్రధానంగా మనకి పిల్లలకి ఫీ అనేది కలెక్ట్ చేస్తున్నాము. ఫీ కూడా కలెక్ట్ చేయడం ఏంటంటే నామ్ కే వాస్తీ, అది కేవలం ఫార్మల్ గా చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఏ ఫీ లేకుండా ఫ్రీగా పెట్టి చేస్తే గతంలో మేము చూసాము, అందులో పెద్దగా రిజల్ట్ అనేది రాలేదు. హాజరు హాజరు అనేది మెయింటైన్ చేయడం లేదు. అందుకోసం పిల్లలు ఉత్సాహం పెంచడం కోసమే ఒక ఐదు వందల రూపాయలు మాత్రం ఫీ పెట్టాము. అది కూడా వచ్చేసి మనము వాళ్ళకు మెటీరియల్ ఫ్రీగా ఇస్తున్నాము పూర్తిగా. మళ్ళీ మీ- రిజిస్ట్రేషన్ చివరి తేదీ వచ్చేసి ఇరవై ఏడు, అంటే ఆదివారం ఈ నెలలో రిజిస్ట్రేషన్ చివరి తేదీ. మళ్ళీ సోమవారం నుంచి ఆరంభమవుతుంది శిక్షణా కాలం. ఈ మా మొబైల్ నెంబర్స్ వచ్చేసి కా- మరిన్ని వివరాల కోసం సంప్రదించాల్సినటువంటి నెంబర్లు eight five two double zero two seven five one zero. ఇంకొక నెంబర్ రామ్మోహన్ ప్రభు గారిది six three zero three four seven four three seven three. Hare Krishna.